సర్వం మాయా, సకలం మాయా, దైవం మాయా, ధర్మం మాయా. మాధవుడే మాయగాడు, మాయగాళ్లకు మాయగాడు. మానవుడెంతటివాడు? ఆ పెద్ద మాయగాడు సృష్టించిన ఓ చిన్న మాయగాడు.
ఈ గాజువాక మహానగరంలో ఒక చిన్న అద్దె కొంపలో అద్దెకు ఉంటూ ఒక కన్సల్టెన్సీ ద్వారా ఫార్మా ఇండస్ట్రీలో ఉద్యోగం సంపాదించాలనే వీరి ప్రయత్నం ఫలించిందా లేదా? అయితే చివరికి ఉద్యోగం ఎవరికి దొరికింది?
హలో, ఎవరు?
ఒరే అల్లుడు, నేనురా సత్యమైనే.
ఏ సత్యమయ్య?
ఓ అల్లుడు, ఆ టైంలో మీ అయ్యా నేను బోల్డ్ ఆటలు ఆడించుకుంటే ఓరురా నాయనా.
రోజు ఇక్కడ ఆటలు ఆడుతున్నాం. ఏడు సంగతులు చెప్పు.
ఓ అది కాదురా అయ్యా, నువ్వేదో వైజాగ్లో ఉద్యోగాలు ఇప్పేస్తానమాట కదరా. మా అయ్యకి ఏదైనా చిన్న ఉద్యోగం ఉంటే చూసి పెట్టరాదు.
ఓరు మాయా, మీలాంటి వాళ్ళు అందరికీ ఇక్కడ ఉద్యోగాలు దొరకవరా? నన్ను ఎందరు ఇక్కడ ఏ షాపుకి కానీ కూర్చున్నా ఏట్రా, ఓ ఫోన్ చేసేస్తారు ఊర్లోంచి.
వారి ఉద్యోగం నాకు కాదే.
రోజులకి అత్తగా చూసి మనతో ఏంటి
అచ్చా అచ్చా, మా అబ్బాయికి రా. మా లంబడి కొడుకు ఎంత చదువు చదివే ఊరి మీద తిరుగుతున్నాడు రా. ఏదో లంబడి కొడుకు ఏ పని పాటు లేదురా ఆడికి.
ఏడు ఇంతకీ ఎంత చదివినాడు ఏడు మనోడు?
ఓ ఆడెక్కడ్రా అల్లుడో, నానా చదువు చదివినాడు రా. సంచి నిండా బోల్డు పుస్తకాలు మోసుకెళ్ళి ఓడరా అయ్యా.
ఆడే గుంటల పుస్తకాలు మోసినాడు. ఆ మాయా, అడుగోసారి
ఒరే అల్లుడు, ఆడింటి దగ్గర లేటరా, పొద్దున్నే దెంగి తినేసి ఊరి మీద దెంగేశాడే.
మాయా, ఆడొస్తే నాకు ఫోన్ కొట్టమను, వైజాగ్ ఎక్కడ రావాలో చెప్తాను.
అల్లుడు, మీ అత్త మేకలకు రొట్టేయడానికి చేలుకెళ్ళిందిరా. ఉన్న పది ఎకరాల్లో ఒక ఎకరం అమ్మేసి వాడితో డబ్బులు పంపుతాను లేరా. అని నువ్వే ఒక దారిలో పెట్టాలి రే.
ఓరు మాయా, నువ్వు నాకు అంతలా చెప్పలేటై. ఆడు నువ్వు పొద్దుగాల ఫోన్ చేయమను, ఆడి సంగతి నేను చూసుకుంటాను. గుండె చేతి కూడా కొడుకు నరసింహయ్య గారు అబ్బాయి, వాళ్ళిద్దరు మన దగ్గరేరా.
తెలుసురా అయ్యా, మొన్న మన గుండ్రాయి గారు వాళ్ళ అబ్బాయి మన వాళ్ళ చెల్లి ఫంక్షన్కి వచ్చినప్పుడు చెప్పినాడు రా నీ గురించే. ఆడికి ఎక్కడో మందుల కంపెనీలో ఉద్యోగం ఇప్పించినవాడు కదేటి.
సత్యమయ్య, ఆ పురుళ్ళు సమతల సంగతి తర్వాత చూద్దాం గానీ ముందు సేలో అత్త ఒకరుతుంది నీకోసం ఎదురు చూస్తుంది. ముందు వెళ్ళు, ఆ గొర్రెపోతులు కానీ పొడి.
ఓడి అమ్మ, ఎవడ్రాడు ఉదయాన్నే డోర్ చెదగొడేస్తుండు.
ఏ మాయా, ఓ నీ అబ్బా.
ఎవర్రా నువ్వు?
ఊడి అమ్మ ఈడోడ్రా ఎర్ర దొండ పండ్లో ఉన్నాడు.
ఎవడరా నువ్వు మందార చెట్టు చెవిలో వేసుకున్నావు?
నువ్వేట్రా కొమ్మదాసరోళ్ళ?
నేను మాయా నేను ఫోన్ చేసి కదేట, నేనే నాగరాజుని.
ఓ నీ అబ్బా, చెప్ప పెట్టకుండా దొబ్బుకొచ్చావాడు తెల్ల తెల్లారే.
ఓ మాయ మర్చిపోను వేటే, నేను వాట్సాప్లో అడ్రస్ పెట్టిన వేటే, దాని దొబ్బు వచ్చానే.
ఎకరం డబ్బులు మొత్తం ఇందులో ఉన్నట్టున్నాయి.
భూమి మాయా, మా ఊర్లో మేఘాల్లో ఉంది.
ఏసీ కూడా లేనట్టుంది.
అబ్బా, మనం పడుకోవడానికి కరెక్ట్ ప్లేస్ ఇదే.
ఇగో నువ్వు ఇక్కడే ఉండాలి. ఇగో వీళ్ళిద్దరు కూడా మన కుర్రోళ్ళే.
ఓడి అమ్మ, ఈయన్ని కూడా ఈ రూమ్ లో తోసిలాగున్నాడు.
పాములు పట్టి వాళ్ళ అంత బారు సాపినాడో.
ఓడి అమ్మ, ఈడెవర్రా బాబు, కొబ్బరి బట్టలో కాల్చిన కొండలా ఉన్న.
రేపు ఇంటర్వ్యూలు ఉన్నాయి, మొత్తం ముగ్గురు కలిపి ప్రిపేర్ అవ్వండి.
ఊరు మాయ, నువ్వు మామూలుడు కాదురే.
వదనడానికి మన ఫార్మసీలో మనం ఇచ్చిన బాగా తెలుసన్నా.
అవునన్నా, మనం కొంచెం ప్రిపేర్ అయినా చాలు అన్న, ఇమేజ్ తో మొత్తం మేనేజ్ చేసి.
ఊరు మాయ, నువ్వు మామూలుడు కాదురే. నేను శాలరీ దొబ్బుతాడు కదేటి. ఊరు మాయ, నువ్వు మామూలుడు కాదురే. అయ్యా ఏం చదవాలి చెప్పు.
ఏం చదవాలో వాళ్ళిద్దరికి చెప్పాను, వాళ్ళిద్దరిని ఫాలో అయిపోయి నువ్వు వాళ్ళతో పాటు ప్రిపేర్ అయిపో, ఓకేనా? సరే, నేను అలా బయటకు వెళ్ళి టీ తాగేసి వస్తాను, ఓకేనా? కలిపి చదవండి.
ఓకే అన్నా. మా మాయకి తెలిసి ఉంటే టైం బొక్క.
నువ్వే గ్రూప్?
నాకే గ్రూప్ లేదే, మా అమ్మ డాక్టర్ గ్రూప్ ఉంది. ఎర్రలాగా అలా చూస్తున్నారు ఏంటి?
బాబు, ఏ గ్రూప్ చదువుకో నువ్వు? డిగ్రీ ఏ గ్రూప్ నీది?
ఆహా, అదే బస్ కెమిస్ట్రీ. వెనకాల నేను ఫస్ట్ నేనే.
రే, అది బస్ కెమిస్ట్రీ కాదురా, బిఎస్సి కెమిస్ట్రీ రా. ఎక్కడి నుంచి దొబ్బుకొచ్చారా బాబు?
అర్థమవుతుందిలే. సరే కానీ సొల్లు ఆపేసి ఏదా కెమిస్ట్రీ ప్రిపేర్ అవ్వు.
ఇవేటివే ఎలాగున్నాయి?
హోటల్లో చపాతీ ముద్దలు పిసికేవాడులా అలా ఊతున్నాడు వీడు.
లేడురా
చుక్కల్లోకెక్కినాడు చక్కనోడు.
రే, ఏడు చేస్తున్నావు నీ అయ్యా?
షార్ట్లు చూస్తున్నాయా?
రే షార్ట్లు కాదురా, ఇన్స్టాగ్రామ్ రీల్స్ రా బాబు.
అయినా నేను చదవమని చెప్పాను అంత పాటును. అయినా ఇన్స్టాగ్రామ్ రీల్ చూడడం ఏంటి? అయినా డిగ్రీ ఎప్పుడైంది అనేది?
రెండు సంవత్సరాల కిందట మాయా.
అయినా రెండు సంవత్సరాలు ఏం పీకారు నువ్వు?
పూణేకి వెళ్ళాను మాయా. అవును మాయా, రెండు సంవత్సరాలు పూణేలో ఆర్మీ కోచింగ్కి వెళ్ళాను మాయా.
అయితే ఓ పని చేయండి, మీరు ముగ్గురికి రెండే సంవత్సరాలు గ్యాప్ ఉంది కాబట్టి ముగ్గురికి రెండే సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉందని కంపెనీ వాళ్ళతో చెప్తాను. చెప్పిన తర్వాత దాన్ని బట్టి మీరు ఇంటర్వ్యూకి అటెండ్ అయిపోయి ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పండి. సార్ సార్ చెప్పండి సార్. Good morning sir. Sir sir రేపేనా సార్ ఇంటర్వ్యూలు? సరే, అదే మన కుర్రోళ్ళు ముగ్గురిని పంపిస్తాం సార్. సార్ కొంచెం చూడండి సార్, మన వాళ్ళే కొంచెం పని అయ్యేటట్టు.
ఎంతో కొంత కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళు పంపించండి sir.
Okay sir, thank you thank you sir thank you sir. Okay okay. రే రేపు ముగ్గురికి ఇంటర్వ్యూ ఉంది మేళ. సార్తో మాట్లాడాను, ముగ్గురు బాగా ప్రిపేర్ అయ్యి ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వండి, ఓకేనా? సార్ మిగిలినంత చూసుకోండి.
అడుగుతారు, అడిగి చెప్పడం పని మంది అంతా అన్న చూసుకుంటారు, అలాగేనా?
పిహెచ్ పిహెచ్ అంటే ఏంటి అడుగుతారు, దీన్ని బాగా చదువురా బాబు.
ఓ నాకు అది ఎప్పుడు తెలిసే ఫిజికల్ హ్యాండిక్యాప్డనే. వీడు పిండి పేసి కూడా మొదలెట్టేశాడు వీడు.
అప్పుడు అలా తెల్లారిపోయింది.
ఏం ఆరైపోయిందిరా అప్పుడే.
సరే, నేను దానికి వెళ్ళొస్తాను.
రే కుమారు లేకో, టైం ఆరింది.
ఈడేడు భయ్యా?
ఆడు వెళ్ళిపోయాడు, తాను వెళ్ళిపోయాడు రాడు.
ఓరే బాబు, ఈడు లోపలికి వెళ్తే రాడురా బాబు.
ఒరే నాకు వినబడుతుంది రే.
వినబడినా ఏం పీకలేవు గాని రా.
రే ఫ్యాన్ రాసుకుంటే ఇంటర్ పోతుంది, ఇదే వేసిన వెళ్ళాలి.
దీన్ని కొన్నావా లారీ వాళ్ళు తెచ్చావురా?
ఏ పండగ కొన్నాడో.
ఇది దానికి అలా చూద్దరేంటి?
రే మాయా, ఎప్పుడు కొన్నావే ఈ డాడీ?
ఇంటర్ వచ్చింది.
లే ఏంటి డ్రాయరు? మా ఊర్లోనే కొంగలు పెట్టే వల్ల ఉందరా ఇదే.
ఫోన్ వెయ్యి నా దాంట్లో ఇదే వెయ్యాలి. ఫోన్ వెయ్యి ఇంటర్ వంద ఇదే వెయ్యాలి, మరేం లేదు.
రే ముగ్గురు ఎంట్రీ టైం అవుతుంది, రెడీ అవ్వండి. చెప్పిన అన్ని చదివారా?
రా ఇప్పుడు రెడీ అయిపోతాం.
రండి
నువ్వు స్నానం చేస్తావా?
చేస్తాను.
ప్రిపేర్ అయ్యావు కదా?
చదివానయ్యా, అన్నీ అడుగు దోలు తీసేస్తాను.
నువ్వు నా దోల తీర్చేటట్టే ఉన్నావు.
ఏ చెత్త ఏంటి తెలుసా?
చిన్న చిన్న ఉడుతుపెట్టే అవన్నీ ఇప్పుడే చేసాను. చిన్న చిన్న ఉడుతుపెట్టే
రే అయినా ఈ మెస్ కూడా ఎవడు ఇక్కడ వేసాడు?
అన్నా అది మసిగుడ్డ కాదన్నా, వాడిని ఎక్కరదే.
రే ఇది నెక్కరా? ఇదేట్రా బూర్లు తీసి మూకుడులాగా ఎన్ని బొక్కలు. సరే కానీ లే ఫార్మల్ డ్రెస్ వేసుకుని.
ఫార్మల్ డ్రెస్ అయిపోయింది.
ఓ ఎర్రంగులప్ప, ఫార్మల్ డ్రెస్ కాదురా, ఫార్మల్ ఫార్మల్ డ్రెస్ ఓకేనా?
ఓకే
అది వేసుకొని రెడీ అవ్వు. ఒరే ఎర్రమూలకం చెప్తే నవ్వుతా పెట్టరా, ఏదో ఒకటి వేసుకుని తగల.
సరే మాయా.
రెడీ ఆరా, టైం అయిపోతుంది.
సరే సరే సరే
ఏంటన్నా ఎలా తయారాడు మనకి?
ఒరే బాబు వాడిని ఏం అనకంటారా, నేనే భరిస్తున్నాను రా. వాళ్ళ నాన్న నాకు ఎకరా అమ్మి మనకి డబ్బులు పంపించాడు, ఏదో మిగులుతుందని నా ఆశ నాది.
లోపలికి వెళ్ళి రాడేట.
ఒరే నాగరాజు మీరా బయటికి.
వస్తానా మాయా.
రే ఎంతసేపు రా, రండిరా బయటికి. ఆలంటి గుడికాడి.
లోపల
లోపల.
ఒరే నువ్వేం కోళ్ళ ఫారంలో కోడిగత్తలా ఎత్తడానికి వెళ్తున్నాడు, వేరే డ్రెస్ ఏం లేదండి.
ఇంటర్వ్యూ రెడీ అయ్యామయ్యా.
సరే నీకు ఎంత చెప్పిన అర్థం అవుతుంది. షర్ట్ లోపల తోసి ఇన్షర్ట్ చేసుకునిరా. రే సర్టిఫికేట్లు రెజ్యూమ్లు అన్నీ జాగ్రత్త పెట్టుకున్నారా?
పెట్టుకున్నాను.
ఇంటర్వ్యూలు అవన్నీ కావాలి, మళ్ళీ అవి లేకపోతే మళ్ళీ మిమ్మల్ని యాక్సెప్ట్ చేయరు.
ఉన్నాయన్న.
ఓకేనా? సరే ఎవడు బాగుపరచ లేటరా పో.
ఉందండ్రా ప్లేసులు మర్చిపోయి తెచ్చుకుంటున్నా.
ఏ వచ్చిన కానివ్వండి ఏటేస్తాను వస్తాను మాత్రం చెప్పురా.
టైం అయిపోతుంది. ఒక పక్క ఇచ్చారని ఫోన్ చేసేస్తాండ్రు, వీడు రాడు వీడు.
సర్వం మాయా, సకలం మాయా, దైవం మాయా, ధర్మం మాయా.
అలా చేస్తుంటే తోసే.
మాధవుడే మాయగాడు, మాయగాళ్లకు మాయగాడు.
ఓ నువ్వు ఇంటర్వ్యూ ఉంది, ఇదే వెయ్యాలి, మరేం లేదు.
మానవుడెంతటివాడు? ఆ పెద్ద మాయగాడు సృష్టించిన ఓ చిన్న మాయగాడు.
రే ఇది నెక్కరా, ఇదేంట్రా పూలు తీసి మూకుడులాగా ఎన్ని బొక్కలు ఉన్నాయి? రే వాళ్ళిద్దరు చదువుతూ నువ్వేం చేస్తున్నావు నీ అయ్యా?
వాటిని చూస్తున్నాయా?
మహానగరంలో మాయగాడు.